హలో అందరికీ, ఈరోజు మీకు కాకరకాయ ఫ్రై చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ కాకరకాయని ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ సన్నగా తరుక్కొని ముక్కలుగా కోసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాకరకాయ ముక్కలు చిన్నగా కోసుకోవాలి. కోసుకున్న ముక్కల్ని ఈ విధంగా ఉప్పు వేసి ఆ పసర మొత్తం పోయేదాకా బాగా పిసికి ఆ పసర్ని పిండేసుకోవాలి. అలా పిండుకున్న ముక్కలు ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పిండేసుకుంటే ఉప్పు వేసుకొని ఆ చేదు అనేది పోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి, త్రీ టేబుల్ స్పూన్స్. అందులో ఎండుమిర్చి వేసుకోండి ఒక టూ, అలా వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని వన్ మినిట్ కొంచెం ఫ్రై అయ్యేలా ఉంచండి. ఇలా వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలానే ఫ్రై చేసేసేయండి. అలానే నాలుగు దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి వేయించేసేయండి. అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసేయండి. ఇప్పుడు అలానే కొంచెం కరివేపాకు వేసి వేయించేసుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పసుపు వేసి వేయించండి. ఆనియన్స్ థర్టీ పర్సెంట్ వేగాలి. ఇప్పుడు ఇంగువ తీసుకొని వేసుకోండి. అలానే కోసి పక్కన పెట్టుకొని ఉన్న కాకరకాయ ముక్కలు వేయండి. పిండేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కలు వేయండి. వేసి ఒక టెన్ టు ఎయిట్ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకోండి.
బాగా ఫ్రై అవ్వాలండి కాకరకాయ. అప్పుడు ఆ పచ్చి మొత్తం పోయి అసలు చేదు అనేది ఉండదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సేమ్ యాజ్ దొండకాయ ఫ్రైలా ఉంటుందండి చెప్పాలంటే. ఇంకా ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడే అవుతుంది స్టార్టింగ్. ఇలా కొంచెం ఫ్రై అవుతూ ఉండాలన్నమాట. నేనైతే చాలా ఇష్టంగా తిన్నానండి. నేను కొంచెం కాకరకాయ తక్కువే తింటాను, కానీ ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంది. అసలు చేదు అనేది లేదు. నేను చేదు ఉంటే కొంచెం తినను, ఇది మాత్రం చేదు లేదు, చాలా టేస్ట్గా ఉంది. చెప్పాను కదా దొండకాయ ఫ్రైలానే ఉందండి. బాగా వేయించుకొని తింటే మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ తీసుకోండి, టూ టేబుల్ స్పూన్స్ అట్లా వేసుకోండి మీకు సరిపడినంత. ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలిపాం కదా, అలానే చూసుకొని వేసుకోండి. ఒక టే టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈజీగానే ఫ్రై అయిపోతుంది అనమాట ముక్క, సాల్ట్ వేసాం కాబట్టి. చూడండి అయిపోయింది, ఫ్రై అయిపోయింది. కాకరకాయ ముక్క అనేది బాగానే వేగిపోయింది. ఇప్పుడు చివరికి వచ్చేసింది కాబట్టి సిమ్లో పెట్టాలి స్టవ్. ఇప్పుడు అలానే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేస్తాం కదా, సరిపడా కారం చూసుకొని వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టు. అయిపోయింది కాకరకాయ ఫ్రై. చూడండి ఒకసారి ఎలా ఉందో. అసలు కాకరకాయ ఫ్రై టేస్ట్ లాగా అట్లా కాకుండా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. దొండకాయ ఫ్రై అని చెప్పొచ్చు ఈజీగా, కానీ కాకరకాయ ఫ్రై అండి, దొండకాయ ఫ్రై కాదు. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేయించుకున్నాం కదా, అలానే ఉంది దొండకాయ ఫ్రై లాగా. చిన్న ముక్కలు కోసుకుంటాం కదా దొండకాయ ముక్కలు కూడా, అలానే ఇది కూడా.